హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిందనమాట. వీళ్ళు మటుకి అక్కి నిక్కి లక్కీ మటుకి చక్కగా ఆడుకుంటా వాళ్ళైతే నిద్రపోరంట. లక్కీ బాబు చూడండి అక్కడ కూర్చుని ఆడుతున్నాడు. లక్కీ లక్కీ నిద్రపో. ఇదిగో నిక్కీ చూడండి, నిద్రపోరా? రేపు స్కూల్ ఉంది కదా, మరి నిద్రపోరా?
ఇది హోమ్ క్లాస్ ఒకటే ఇంకోటి.
అది హోంవర్క్ అంట, హోంవర్క్ రాసిందంట. ఏదో పిచ్చి బొమ్మలు వేసుకుంటా హోంవర్క్ అంటుంది. మరి ఏం చేయాలి?
అయ్యో వినాయకుడు బొమ్మ.
సారీ వినాయకుడా, నేనేదో అనుకున్నాను.
విఐ. మా పిల్లల టాలెంట్ చూడండి, వినాయకుడు
వినాయక చవితి వస్తుంది కదా, అందుకే ప్రిపేర్ చేస్తున్నట్టుంది. డ్రాయింగ్ బాగా వేసావు అక్కి, నీకు తెలుసు.
నాకు తెలుసు. వినాయకాయ.
వీడు చూడండి, రేత్రి పిల్లలందరూ కమ్మ నిద్రపోతారు, వీడి మటుకి అర్ధరేత్రి 2 అయిందాక కూడా నిద్రపోడు అనమాట.
విఐ
చెప్పు.
లక్కీ లక్కీ నీకు నిద్ర రావట్లేదా?
ఓకే ఓకే.
I
అదే
అంతేనా?
అండ్
దాని పేరు?
ఏం చేయను మరి, అలాగా నా అల్లరి చేస్తున్నారనమాట. పాపం జాను అయితే పొద్దున్నుంచి ఆ పని ఆ వర్క్ ఈ వర్క్ చేసుకుని నిద్రపోదాం పదండి అంటే ఆహా ఇప్పుడు నిద్రపోరంట వాళ్ళైతే, హోంవర్క్ చేస్తున్నారంట. అదే పెయింట్ వేయటం హోంవర్క్ అనమాట.
N.
Lucky బాబు నువ్వు కూడా నిద్రపోవా?
వాడు చూసుకుని రాస్తున్నది.
ఇప్పుడు ఏ
లక్కీ బాబు నువ్వు నిద్రపోవా? ఇటు చూడు. అది క్రేను, క్రేన్ తీసేసి.
అయ్యో కాలం కొట్టి
నిక్కీ ఇట్రా, క్రేన్ ఇదిగో. నిక్కీ తమ్ముడు నోట్లో పెట్టుకుంటాడు.
సిజర్ కూడా ఊడగొట్టేశారు.
క్రేన్ తీసే. ఇవైతే మామయ్య మొన్న షాపింగ్ వెళ్ళినప్పుడు తీసుకున్నారనమాట, పిల్లలు డ్రాయింగ్ గీస్తారని చెప్పి. ఇద్దరికి కూడా చెరో బాక్సు. ఇక్కడేమో ఇదేమో అక్కి పాపకి, ఇదేమో నిక్కీ పాపకి. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రాయింగ్స్ కానీ, లేకపోతే ఇంకా వేరే ఏదైనా వేయడానికి చక్కగా బాగున్నాయి అనమాట.
1000 రూపాయలు,
1000 రూపాయల చెరో 500.
1000 రూపాయలు.
అన్ని కలర్స్ ఉన్నాయి అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళిద్దరు కూడా చూడనివ్వట్లేదు.
Oh my God!
అన్ని కలర్స్ కానీ, Sketches కానీ, క్రేన్స్ కానీ, ఎరేజర్ కానీ
Oh my God! ఆపొడి వచ్చిన
సిజర్ ఎందుకు ఎరగొట్టారు?
అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
మేము ఎగ్గు కొట్టున్నాను. మమ్మీ ఇంకోటి.
ఐరన్కి బట్టలు యథా ప్రకారం అక్కడ పెట్టేశాను మూట కట్టి. ఇంతవరకు ఐరన్ అతను లేరు.
ఏహే,
ఇవైతే పిల్లలు ఆడుకుంటారు కదా, ఇవన్నీ ఒక దానిలో వేసేసింది. నిన్న కృష్ణాష్టమి కదా, ఇల్లు తుడుచుకొద్దామని ఇవన్నీ వేసేసి ఒక దానిలో వేసింది.
ఇక్కడ సిజర్ ఎరగొట్టారమ్మా.
చూడండి ఎన్ని బొమ్మలు చక్కగా వీళ్ళకి మటుకి.
దగ్గర పెట్టుకో Nikki, వేస్ట్ ఫెలో నువ్వు.
ఇవేంటో నేను తర్వాత వీడియో చెబుతాను. ఇవైతే తీసుకున్నాం అనమాట కొత్తగా. ఇంకా టైం ఇప్పుడు ఇలా అయింది. ఇంకా వీళ్ళ కోసం అని చెప్పి నేను కూడా నిద్రపోకుండా అలాగే ఉన్నాను. ఆ జాను ఒకటే ఎలా నిద్రపోయిద్దని. ఫ్యాన్లు చూడండి, లైట్ కరెంట్ వేయకోకుండా ఇవి సేవ్ చేయడానికి అని చెప్పి ఇలా ఉంది. కరెంట్ లేకోకుండా ఫ్యాన్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కరెంట్ ఇక మనం లైట్ ఏం వేయకోకుండా ఓన్లీ ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి. ఇవి లైట్ వస్తుంది అనమాట, లైటింగ్ చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి సంగతులు? మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారు కదా. టీవీ అయితే ఏదో సినిమా పెట్టి కూర్చుని చూస్తున్నాం మేము. ఇంకా సరే వీళ్ళ అల్లరి చూపిద్దామని చెప్పి. ఒరే ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నావు కదా లక్కీ, ఎప్పుడు వెళ్ళిపోయా నువ్వు అక్కడికి? లక్కీ, లక్కీ లక్కీ ఇటు. అరే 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 అరే, నేను ఓపెన్ చేసి తీయమ్మా ఆ డబ్బులన్నీ తీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి బొమ్మ ఇటు తిప్పలేదు కదా, నువ్వు అటు తిప్పావు. Okay friends, bye.
అడ్డం పడకపోయింది.
తిప్పానండి.
అడ్డం
అక్కి వేసిందనమాట వినాయక బొమ్మ, చాలా బాగుంది.
ఇలాగా తిప్పానండి. నెక్కిది కూడా చూపింది.
నిక్కీదేది?
ఇదిగో.
అబ్బా, నిక్కీ వినాయకుడు ఇంకా బాగున్నాడు. అక్కి నిక్కి ఇద్దరు భలే వేశారు వినాయకుడు. వీడి మటుకి కింద ఏది ఉంటే అది పడేయటం అలా చేస్తున్నాడు. ఇప్పుడు రిమోట్కి వెళ్ళిపోయాడు. లక్కీ బాబు బాయ్. బాయ్ లక్కీ బాబు. బాయ్ లక్కీ బాబు.
బాయ్ చెప్పు.
వద్దులే, వద్దులే, వదిలేసే. తగిలిందా? నీదంతా అలాగే ఉండిద్ది నిక్కి. వద్దులే.